స్మితా సబర్వాల్కు సంబంధించిన అంశం మాట్లాడినరు. స్మితా సబర్వాల్ ట్వీట్ చేసిన అంశంలో తప్పేమున్నది? స్మితా సబర్వాల్ ముచ్చట మనందరికీ ఎరికే. స్మితా సబర్వాల్ ఏం మాట్లాడినరో మనందరికీ ఎరికే. స్మితా సబర్వాల్ మీద కేసు పెట్టిండ్రు, ఆ పోలీసులు నోటీసులు ఇచ్చిండ్రు. ఎందుకు నోటీసులు ఇచ్చిండ్రంటే హెచ్సియు భూములకు సంబంధించి హాయ్ హైదరాబాద్ ట్విట్టర్ వేదికగా, ఎక్స్ వేదికగా ఒక ఫోటో, ఏ ఫోటో అయితే ఒక కార్టూన్ లాంటి ఒక ఫోటో విడుదలైంది. జింకలు మూగజీవాలు ఆగమైతా ఉన్నాయి, వన్యప్రాణులు ఆగమైతా ఉన్నాయి ఈ చెట్ల నరికివేత వల్ల అని చెప్పేసి హాయ్ హైదరాబాద్ ఎక్స్ వేదికగా ఒక కార్టూన్ లాంటి ఒక ఫోటో విడుదలైతే ఆ ఫోటోను రీట్వీట్ చేసింది స్మితా సబర్వాల్. గతంలో లేని కారుకు రెంట్ చెల్లిపించుకుంటా ఉన్నది స్మితా సబర్వాల్ అని చెప్పేసి కొన్ని అంశాలు తెర మీదకి తెచ్చిండ్రు. అనుంగా అనుబంధ సంస్థలలో మీడియా కథనాలు రాపించుకున్నారు, వార్తలు రాపించుకున్నారు. ఆ వార్తలు మనం చూసినాము. ఆ ప్రస్తావన తెర మీదకి వచ్చింది. మొత్తం మీద తర్వాత స్మితా సబర్వాల్ మీద ఒక కక్షపూరితమైన రాజకీయంతో ముంగడికి పోతా ఉన్నది రేవంత్ రెడ్డి సార్ సర్కార్ అనే అంశాలు కూడా తెర మీదకి వస్తూ ఉన్నాయి. ఆమె గవర్నమెంట్లో పనిచేసే వ్యక్తి, ఒక ఐఏఎస్ ఆఫీసరు. ఒక ఐఏఎస్ ఆఫీసరు మంచిగా పనిచేసినప్పుడే మీ ప్రభుత్వ విధానాలు ఏవైతే ఉంటాయో, మీ ప్రభుత్వ పథకాలు ఏవైతే ఉన్నాయో, ప్రజల పట్ల ప్రజల జీవన విధానాన్ని మెరుగుపరిచే విధంగా మీరు ప్రజల పట్ల ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు, ఒక ఐఏఎస్ ఆఫీసర్ కానీ లేకపోతే ఇంకా కింది స్థాయి ఆఫీసర్లు కానీ ప్రజలలోకి తీసుకుపోబడినప్పుడే, ప్రజలలోకి తీసుకుపోయినప్పుడే మీ ప్రభుత్వం గొప్పదనం ప్రజలకు తెలుస్తుంది. ఇలా మీ గవర్నమెంట్లో పనిచేస్తున్న సరే గవర్నమెంట్లు మారతాయి, పార్టీలు ఏర్పాటు, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే పార్టీలు మారుతాయి, కానీ ఆఫీసర్లు మారరు. ఐఏఎస్లు, ఐపీఎస్లు లేకపోతే చిన్న అటెండర్ల కానుంచి అందరూ మారుతారు. ఎవరు మారుతారు? ప్రభుత్వాలు మారుతాయి, పార్టీలు మారుతాయి, కానీ అందులో పనిచేసే ఆఫీసర్లు మాత్రం మారరు. ఇక్కడ స్మితా సబర్వాల్ మీద ఒక కక్షపూరితమైన రాజకీయాలు చేస్తూ ఉన్నారు. ఆమె ఒక ట్వీట్ చేసింది, నేను హాయ్ హైదరాబాద్ ట్విట్టర్ వేదికగా రీపోస్ట్ చేసిన అంశం ఏదైతే ఉన్నదో ఆ రీపోస్ట్ చేసిన అంశము చాలా మంది రీపోస్ట్ చేసిండ్రు, దాదాపు 2000 మంది రీపోస్ట్ చేసిండ్రు. ఆ 2000 మంది మీద కూడా మీరు చర్యలు తీసుకుంటున్నారా? ఆ 2000 మంది మీద మీరు చర్యలు తీసుకుంటున్నారా, లేకపోతే నా ఒక్కదాని మీదనే చర్యలు తీసుకుంటున్నారా, నా ఒక్కదానికే నోటీసులు ఇచ్చిండ్రా? దీనికి సంబంధించిన అంశాల మీద ఆమె వివరణ కోరిండ్రు. కోరాల్సిన అవసరం ఉన్నది కాబట్టి కోరిండ్రు. లేకపోతే అందరి మీద మీరు చర్యలు తీసుకోకపోతే మాత్రము ఇది ఒక కక్షపూరితమైన చర్యగా భావించాల్సిన అవసరం ఉంటుంది అని చెప్పేసి స్మితా సబర్వాల్ మరొక ట్వీట్ చేసిండ్రు. ఆ ట్వీట్ చేసిన అనంతరము 2-3 రోజులైన ఆమె ట్వీట్ చేసినాక ఇలా danam nagender మళ్ళీ ఆ ముచ్చట్ను తీసిండు. స్మితా సబర్వాల్ అన్న ముచ్చట్లలో తేడా అది ఏమంటారు, తప్పేమున్నది? స్మితా సబర్వాల్ మాట్లాడిన అంశాలలో తప్పేమున్నది? ఆమె కరెక్టే ట్వీట్ చేసింది. కంచగచ్చిబౌలి భూముల విషయంలో ఐఏఎస్ ఆఫీసర్ స్మితా సబర్వాల్ వాస్తవాన్ని రీట్వీట్ చేసిండ్రు. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఉద్దేశించి చేసినట్లు నేను భావించడం లేదు, ఖైరతాబాద్ కాంగ్రెస్ ఎమ్మెల్యే danam nagender అని చెప్పేసి. ఇక ఈ kcr రజతోత్సవ సభ గురించి కూడా కొన్ని అంశాలు మాట్లాడిండ్రు. మరోసారి రేవంత్ రెడ్డిని ఇరకాటంలో పట్టిండ్రు danam nagender. kcr సభ బాగా సక్సెస్ అవుతుందని అనుకుంటున్నా, kcr గారిని చూడడానికి జనం ఆశగా ఉన్నారు, ఎప్పటి నుండో బాగా ఎదురు చూస్తున్నారు, సభకు కూడా జనం బాగా వస్తారని నేను కూడా అనుకుంటున్నా కాంగ్రెస్ ఎమ్మెల్యే danam nagender అని చెప్పేసి గతంలో హైడ్రా మీద కూడా స్పందించిండ్రు. కాంగ్రెస్ విధానాలు ఏవైతే ఉన్నాయో, రేవంత్ రెడ్డి సార్ విధానాలు ఏవైతే ఉన్నాయో వాటిని వ్యతిరేకించుకుంటూ వచ్చిండ్రు. పేద సామాన్య మధ్యతరగతి భూమి ఇల్లులు ఏవైతే ఉన్నాయో అవి కూలగొట్టుడు తప్పు, ముమ్మాటికి చేస్తున్న కాంగ్రెస్ సర్కారు చేస్తున్న తప్పే అని చెప్పేసి విమర్శించుకుంటూ వచ్చిండ్రు danam nagender. అట్లనే చింతల బస్తీకి సంబంధించి ఖైరతాబాద్ నియోజకవర్గం చింతల బస్తీలో కూడా కొన్ని కూల్చివేతలు జరుగుతాయి. ఆ కూల్చివేతలు నాపాల్సిందిగా రేవంత్ రెడ్డి వచ్చేదాకా ఈ కూల్చివేతలు నాపాలి అని చెప్పేసి అధికారుల మీద చిర గుర్రుగర్రమన్న సిచ్యువేషన్స్ కూడా మనం చూసినాం. రేవంత్ రెడ్డి సర్కారు మీద, రేవంత్ రెడ్డి సార్ సర్కారు మీద గుర్రుగర్రమంటానే ఉన్నాడు అది danam nagender. పార్టీ మారినప్పుడు కూడా, పార్టీ మారినాక కూడా ఇట్లాంటి విమర్శలు చేసుకుంటా ముంగడికి పోతా ఉన్నాడు danam nagender. ఒకవైపు kcr రజతోత్సవ సభను అడ్డుకోవాలి, kcr రజతోత్సవ సభను ఏ విధంగా అడ్డుకోవాలని నానా ప్రయత్నాలు చేస్తున్న కాంగ్రెస్ పార్టీకి ఇలా ఒక షాకింగ్ న్యూస్ చెప్పిండు danam nagender అనే చెప్పుకోవాలి. ఎట్లా అది సభ సక్సెస్ అవుతుందని చాలా మంది అంటా ఉన్నారు. ఎందుకంటే దాదాపు 16 నెలల నుంచి kcr ఏం మాట్లాడాలి, 16 నెలల పొద్దు కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చిండ్రు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇచ్చిన 6 గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో అవి అమలు చేస్తారని చెప్పేసి ఎదురు చూసిండ్రు. అందుకే విమర్శించలేదు. అయినప్పటికీ కూడా ఏమీ మాట్లాడలే. కాంగ్రెస్ సర్కారు ఎన్ని విధాలుగా ప్రజలను మోసం చేసుకుంటూ వచ్చినప్పటికి కూడా మాట్లాడలే. కానీ ఈసారి kcr ఏం మాట్లాడతారు? బీఆర్ఎస్ పార్టీ 25వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా టీఆర్ఎస్గా ఆవిర్భవించి బీఆర్ఎస్గా పార్టీ పేరు మార్చి ఇలా మొత్తం మీద దేశ రాజకీయాలలోకి అడుగు పెడదామని అనుకున్నారు. పరిస్థితులు తారుమారైనా మనం చూసినాము. ఇప్పుడు ప్రజలు బీఆర్ఎస్ పార్టీ విలువేంది అని చెప్పేసి మాట్లాడుకుంటా ఉన్నారు, kcr విలువేంది అని చెప్పేసి మాట్లాడుకుంటున్నారు అని చెప్పేసి బీఆర్ఎస్ కార్యకర్తలు పెద్ద ఎత్తున మాట్లాడుతూ ఉన్నారు, బీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. అట్లనే ప్రజలు కూడా వాళ్ళ ఆవేదన వాళ్ళకు వచ్చిన భాషలో వాళ్ళు వ్యక్తం చేస్తూ ఉన్నారు. అట్లాంటి వీడియోలు ఎన్నో చూస్తున్నాం మనం. రైట్, వాల్ పేపర్లు చింపేసుడు, పోస్టర్లు చింపేసుడు, చలో వరంగల్ సభ సిల్వర్ జూబిలీ ఫంక్షన్ను సక్సెస్ చేయండి, విజయవంతం చేయండి అని చెప్పేసి ఇవే ఏవైతే రాస్తా ఉన్నారో ఆ రాసిన నేపథ్యంలో వాటిని మళ్ళీ పెయింట్ వేసుడు, మీదికెళ్ళి వాటిని తుడిపేసుడు, పోస్టర్లు చింపేసుడు, ఇట్లాంటి కార్యక్రమాలేమో ముంగడ పెట్టుకున్నది. దేవాదుల నుంచి వచ్చే నీళ్ళను అడ్డుకుంటా ఉన్నారు. ఆ నీళ్ళను ఆపేసి రైతులను మోసం చేసి, రైతులను ఆగం చేసి, రైతులను ఇబ్బంది పెట్టి ఇలా రైతుల పంట పొలాలను గుంజుకొని సభ పెడతా ఉన్నారు అని చెప్పేసి. అయ్యా సారు, మీరు ఇలా భూములు సేకరించుదామని ఊళ్ళలోకి పోతే తిరుగుబాటు లేవనెత్తాల్సిన పరిస్థితి. కానీ అక్కడ ఏ రైతు తిరుగుబాటు లేవనెత్తినట్టు కనబడతలేదేం? ఏ రైతు బీఆర్ఎస్ సభ రజతోత్సవ సభ ఇక్కడ నిర్వహించద్దు అని చెప్పేసి వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితులు అక్కడ కనబడతలేం.
ఎందుకు రైతులు బయటకు వచ్చి ఒక్కరన్నా నోరెప్పిన పరిస్థితులు అక్కడ కనబడతలేవు? ఎందుకంటే kcr అధికారంలో ఉన్నప్పుడు 10,000 బిచ్చమెత్తాడు, నేను అధికారంలోకి వస్తే 15,000 రూపాయలు ఇస్తాము, రైతు భరోసా పైసలు టైం టు టైం ఇస్తాము, 15,000 రూపాయలు ఇస్తాము, 2 లక్షల ఏకకాల రుణమాఫీ చేస్తాము, రైతు భరోసా కింద వ్యవసాయ కూలీలకు 12,000 ఇస్తాము, ఇందిరా ఆత్మీయ భరోసా కింద సారీ, అట్లనే కౌలు రైతులకు కూడా 15,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి ఇలా మాట మార్చి రైతులను అరుగోస పుచ్చుకుంటున్న సర్కారుకు వ్యతిరేకంగా పోరాటాలు చేస్తూ ఉన్నారు. కళ్ళ ధాన్యం కూడా కొంటలేరు అని చెప్పేసి వాపోతా ఉన్నారు రైతన్నలందరూ. ఇలా ఆయన వచ్చి మా మంచి కోసం సభ పెడతామంటే మేము ఎందుకు వద్దంటాం, స్వచ్ఛందంగా సభకు స్థలం కేటాయించినామని చెప్పేసి మాట్లాడిండ్రు. ఇక danam nagender మాట్లాడిన ముచ్చట్లయితే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతా ఉన్నాయి. రేవంత్ రెడ్డిని ఊకే మెసిలిస్తూ ఉంటారు danam nagender, అంతలో అంతరార్థమైంది అని చెప్పేసి. మరి ఉండదా? ఎంపీ టికెట్ ఇచ్చిరి, సికింద్రాబాద్ పార్లమెంటరీ నియోజకవర్గం నుంచి ఎంపీ టికెట్ ఇచ్చిరి, ఆయన ఓడిపోయి. ఓడిపోకముందే ఏం చేసిండ్రు, బీఆర్ఎస్ పదవికి రాజీనామా చేయమన్నారు. ఇప్పుడు రాజీనామా చేసిండ్రు అనుకో, అటు కాకుండా అయిపోతుండే ఇటు కాకుండా అయిపోతుండే. ఎట్లయినా పార్టీ మారిండు, సుప్రీంకోర్టు ధర్మాసనం మొట్టికాయలేసుడు పక్కా, సుప్రీంకోర్టు ధర్మాసనం బై ఎలక్షన్లో ఆ 10 జాగాలు వచ్చేటట్టు చర్యలు తీసుకున్నాడు పక్కా అని చెప్పేసి ఒకవైపు బీఆర్ఎస్ నాయకులు గట్టిగా తమ వాదనను వినిపిస్తా ఉన్నారు. చూద్దాం మరి రాబోయే కాలంలో ఏముంటుందో. మరి మండదానోళ్ళ మంత్రి పదవి కూడా ఇచ్చేటట్టు లేకపోయింది. పార్టీ మారిన పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలకు ఎటువంటి అవకాశాలు లేవు, ఎటువంటి పదవులు ఇచ్చేది లేదు, మంత్రివర్గంలో కూడా చోటు లేదు అని చెప్పేసి.